అందరికీ నమస్తే. డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారు రచించిన అమృత కలశం నవల. శశి దెబ్బలకు నీరసపడిపోయి ఉన్న వాళ్ళిద్దరూ కుంటుకుంటూ కోట వాకిలి వద్దకు వెళ్ళి నిలుచుని ఉన్నారు. నేలమాళిగ వద్దకు వెళ్ళిన అయ్యంగార్ ఇనుప తలుపు బయట గడియ వేసిలేదని గమనించాడు. వెధవ పీనుగులు, నేలమాళిగ వదిలి వచ్చేటప్పుడు బయట తలుపు గడియ వేయాలని తెలియదు అని మనసులో అనుకుంటూ తలుపు తెరిచి లోపలకు అడుగు పెట్టబోయాడు. లోపలికి వెళ్ళిన చింగ్మిన్ ధవళహాస షంషేర్లకు ఏం గతి పట్టిందో గుర్తుకు వచ్చి మరలా వెనక్కి తిరిగాడు. ఇనప తలుపు కంతలో నుంచి లోపలికి చూశాడు. లోపలంతా చిమ్మ చీకటిగా ఉంది. అరే, కరెంటు షార్ట్ అయిందా ఏం, లోపల లైట్ ఆరిపోయి ఉంది అనుకుంటూ ఉంటే అప్పుడే స్పృహలోనికి వస్తున్న ఏటీపీ సభ్యులు స్పృహలోనికి వచ్చి మూలుగుతున్నట్లు మూలుగులు వినబడ్డాయి. ఆ శశాంకగాడు గొడ్డు మూలిగినట్లు మూలుగుతున్నాడు. చీకటి కొట్లో అన్నం నీళ్లు లేకుండా పడి చావని అనుకుంటూ ఇనప తలుపు బయట గడియ వేశాడు. బోనులో బంధింపబడి ఉన్న పెద్ద పులి జాగ్వార్ ఉన్న గది దగ్గరకు వెళ్ళి అక్కడ ఉన్న వాళ్లతో, సారు జాగ్వార్ని నేలమాళిగ వాకిలి ముందు ఉంచమన్నారు అంటూ బోనును నేలమాళిగ వాకిలి ముందుకు తోయించాడు. బోనుకు ఉన్న స్ప్రింగ్ తలుపులు స్విచ్ నొక్కగానే తెరుచుకుని పెద్ద పులి బయటకు వచ్చే ఏర్పాట్లు చేయబడి ఉన్నది. జానీ, ఎవరైనా పోలీసులు ఈ ప్రాంతాలకు వచ్చి నేలమాళిగ తలుపు తీయమంటే వెంటనే స్విచ్ నొక్కు. ఆకలితో నకనకలాడుతున్న జాగ్వార్ కనబడ్డ వాళ్లను కైమా ఉండలు నమిలినట్టు నమిలి ఆకలి తీర్చుకుంటుంది అని చెప్పి వెళ్ళిపోయాడు అయ్యంగార్. నిమీలిత హెలెన్లను ఉంచిన అంతఃపురం మేడ ఆవరణలో లిపార్డ్ అనే భయంకరమైన జాగిలాన్ని కట్టివేయించాడు అయ్యంగార్. వంటి మీద మచ్చలున్న ఆ భయంకరమైన కుక్క దూరాన్నించి చూడటానికి చిరుతపులిలా ఉంటుంది. చిరుతపులి టేనిష్ హ్యాండ్ల సంకరజాతికి చెందిన ఆ కుక్క నాలుగడుగుల పొడుగు, నాలుగడుగుల ఎత్తు ఉండి భయంకరంగా గర్జిస్తూ ఒక్క ఉదుటున పదిహేను అడుగుల దూరం ఎగిరి దుమకగలదు. ఇక ఆ శశాంకగాడు కాదు కదా, వాడి తలలో జేజు కూడా ఈ ప్రాంతాలకు రాలేడు అనుకుంటూ వికృతంగా నవ్వుకుంటూ వెళ్ళాడు అయ్యంగార్.
S P Ramanatham, C I Rao, C I కృష్ణలు ఉన్న పోలీస్ బృందం ఒక వ్యాను, ఆరు జీపులు కోట సింహద్వారం వద్దకు వచ్చేసరికి కోట తలుపులు తెరిచి ఉంచారు సెంట్రీలు. వ్యాను, జీపులు కోట ఆవరణ లోపలికి వచ్చి ఆగగానే ప్రసన్న వదనాలతో శంషేర్, ధవళహాసులు ఎదురుగా వచ్చి నిలుచున్నారు. నమస్తే ఎస్పీ సార్, తమ రాకతో మా రోజ్ ఫ్లవర్ ప్రొడక్షన్ యూనిట్ ధన్యత చెందింది. మీరు కల్పించిన రక్షణతో ఇంతవరకు మా యూనిట్ షూటింగ్ నిరాటంకంగా సాగిపోయింది. ఇక ముందు కూడా మాకు మీ సహకారం ఉంటుందని ఆశిస్తున్నాను అంటూ రెండు చేతులు జోడించి నమస్కరించాడు షంషేర్. వ్యాన్ నుంచి క్రిందకి దిగిన రామనాథం కోట ఆవరణ నలుమూలలా పరిశీలనగా చూస్తూ, మీరిక్కడ సినిమా షూటింగ్ మొదలెట్టి ఎన్నాళ్ళయింది అని అడిగాడు షంషేర్ను. హిహిహి, రెండు నెలలైందండి అన్నాడు షంషేర్. మీ షూటింగ్ షెడ్యూల్ ప్రకారం సాగుతున్నదా? అన్నట్లు మీ సినిమా పేరేమిటి? తమ దయవల్ల షూటింగు నిరాటంకంగా సాగుతున్నది. మా సినిమా పేరు మహారాజా. హాలీవుడ్ నిర్మాత వచ్చి ఇంత అట్టహాసంగా సినిమా తీస్తుంటే ఇక్కడ పేపర్లలో ఏమాత్రం పబ్లిసిటీ ఇవ్వలేదెందుకు మీరు? హాలీవుడ్లోనే ఎంజీఎం వాళ్ళు మాతో పోటీగా సినిమా తీయాలని ప్లాన్లో ఉన్నారు. అందుకనే వాళ్లకు తెలియకుండా ఉండటానికని మా సినిమా విషయం రహస్యంగా ఉంచాము. అలాగా? అవును సార్, తమ దయవల్ల మా షూటింగ్ నిరాటంకంగా సాగిపోతుంది ఇంతవరకు. ఇంకా కొద్ది రోజులుంటే మా షూటింగ్ మొత్తం పూర్తయిపోతుంది. హాలీవుడ్ వెళ్ళి ఇండోర్ షూటింగ్ పూర్తి చేస్తాం. అలాగా? మీ సినిమాలో హీరో హీరోయిన్లు ఎవరు? ఇద్దరు కొత్తవాళ్ళు. హీరో హీరోయిన్లు మద్రాసులో ఉన్నారు. కొద్ది రోజులలో షూటింగ్లో పాల్గొనే నిమిత్తం ఇక్కడకు వస్తారు. ఇన్నాళ్ళు హీరో హీరోయిన్లు లేకుండానే షూటింగ్ తీశారన్నమాట, భావగర్భితంగా నవ్వుతూ అన్నాడు రామనాథం. నేలమాళిగ తలుపు లోపల వైపు నుంచి తీయటానికి వీలు లేదని, తలుపు దగ్గరికి వేయగానే ఆటోమేటిక్గా లాక్ అయ్యే విధంగా స్ప్రింగులు ఏర్పాటు చేసి ఉన్నాయని అర్థం చేసుకున్నాడు శశి. అందుకే లోపల ఉన్న మెర్క్యూరీ ఆర్క్ ల్యాంపుని పగలకొట్టి నేలమాళిగను చీకటితో ముంచివేశాడతను. గాలి బాగా ఆడటానికై వాకిలి దగ్గర నిలుచుని ఇనప తలుపు చిల్లులోంచి వెలుపలకు చూడసాగాడు శశి.
అయ్యంగారు రావటం, అతను తలుపు బయట గడివేసి వెళ్ళటం, పెద్ద పులి ఉన్న బోనును తెచ్చి వాకిలికి అడ్డంగా ఉంచటం అంతా శశి గమనించాడు. అతను బోను దగ్గరున్న అతనితో పోలీసులు వస్తే జాగ్వార్ను వదలమని చెప్పటం విన దగ్గర నుంచి శశి మనసులో ఆశ కలిగింది. కానీ అతని మనసులో మెదిలిన ఆశ కొద్ది నిమిషాల్లోనే తొలగిపోయింది. జానీ దగ్గరకు ఒక అతను వచ్చి అతనితో పిచ్చాపాటి మొదలుపెట్టడం వినసాగాడు. జానీబాయ్, పోలీసులు రైడ్ చేస్తారంటే ఎన్నో వేల మంది వస్తారనుకున్నాను. అంతా వంద మంది కూడా లేరు. వీళ్ళు మన్నేం చేస్తారు? మస్తాన్ బాయ్, కోటలో మన వాళ్ళు పదిహేను వందల మంది వరకు ఉన్నారు. వచ్చిన వంద మందిని సఫా చేయాలంటే అరగంట పట్టదు. మరి ఇంకా ఊరుకున్నావేం? వీలున్నంత వరకు వాళ్లను మంచి మాటలతో మభ్యపెట్టి పంపేయటమే ఉత్తమం. రోజ్ ఫ్లవర్ ప్రొడక్షన్ బృందం మహారాజా సినిమా తీస్తున్నారని వాళ్ళని నమ్మించడానికి ప్రయత్నం చేస్తారు మొదట. అలా పోలీసు దళం నమ్మి వెళ్ళిపోవటమే మంచిది. ఇప్పుడు ఈ వంద మందిని చంపారనుకో, నిద్రపోతున్న భారత ప్రభుత్వం మేలుకుంటుంది. పోలీసులు, సైన్యం, గూఢచారి విభాగం ఒక్కసారిగా ఈ ప్రాంతాలన్నీ గాలిస్తారు. కోటలో ఉన్న వాళ్ళం అందరము విడిపోయి చల్లా చెదిరై తలా చోట దాక్కోవాలి అప్పుడు. జానీబాయ్, జాగ్వార్ని ఈ నేలమాళిగ వాకిలి ముందుంచారెందుకని? లోపల శశాంక అనే భారతదేశ గూఢచారి బంధింపబడి ఉన్నాడు. అతనెవరో అసాధ్యుళ్లాగే ఉన్నాడు. చేతిలో ఏ ఆయుధం లేకుండా వంద మందిని ఎదుర్కోగలడట. అతను తప్పించుకుని పోకుండా ఈ ఏర్పాట్లు చేసి వెళ్ళాడు అయ్యంగార్. అరుగో పోలీసులు! ఇనుప తలుపు కంతలో నుంచి చూశాడు శశి. అయ్యప్ప వెనకాల నాలుగు కానిస్టేబుల్స్ నడిచి వస్తూ అట్టహాసంగా బోను దగ్గరికి నడిచి రావటం కనిపించింది. సినిమా వాళ్లకు పెద్ద పులెందుకు గురు? కానిస్టేబుల్ కనకయ్య అమాయకంగా అడిగాడు అయ్యప్పను. హీరోలా పోజు పెట్టి, సినిమా వాళ్లకు ఒకటి అవసరం ఉందని ఒకటి అవసరం ఉండదని అనుకోకూడదు శిష్య. హీరో పెద్ద పులితో పోరాడే సన్నివేశం వచ్చిందనుకో, పెంపుడు పులిని తెచ్చి దానితో ఫైట్ చేస్తున్నట్లు సినిమా తీస్తారు. ఎంత పెంపుడు జంతువైనా పులితో పోట్లాడినప్పుడు దానికి కోపం వచ్చిందంటే చాప్టర్ క్లోజ్ అయిపోద్ది గురు అన్నాడు కానిస్టేబుల్ సుబ్బు. పెద్ద పులి క్రూర జంతువే కావచ్చు, మచ్చిక చేసుకునేసరికి అది పెంపుడు పిల్లిలా మారిపోతుంది అంటూ లాఠీతో బోను మీద టకటకమని బాదాడు అయ్యప్ప, కానిస్టేబుల్స్ ముందు తన హీరోయిజం చూపాలని.
గోండ్రుమని ముందు కురికి ముందుకాలి పంజాతో అయ్యప్ప లాఠీని దొరకపుచ్చుకుని నోటి దగ్గరకు లాగి కరకరా నమిలి పారేసింది ఆ పెద్ద పులి. ఆ పెద్ద పులిని చూసి అమ్మో బాబోయ్, దగ్గరికి వెళ్తే మనల్ని కూడా అలాగే అప్పడం నమిలినట్టు నమిలేస్తుంది, అరే పదండ్రా అంటూ పరిగెత్తుకుని వెళ్ళిపోయారు అయ్యప్ప, కనకం, సుబ్బు. బోనులో ఉన్న పెద్ద పులి అరుపులకు జడుసుకుని పారిపోయిన పోలీసులను చూసి జానీ, మస్తాన్లు ముసిముసిగా నవ్వుకున్నారు. వాళ్ళలా నవ్వుకుంటూ ఉంటే శశి మనసులో ఆవేశం ఉప్పొంగిపోయింది. గాండ్రించే పెద్ద పులిని చూసి పారిపోయే వీరులు వంద మంది ఒకవైపు, సుశిక్షితులై కోట ఆనుపానాలు బాగా తెలిసిన పదిహేను వందల మంది మరొక వైపు. చాంగ్లింగ్ కనుసన్న ఇవ్వగానే పోలీసు దళాన్ని బంధించి వధించగలరు ఈ ఏటీబీ సభ్యులు. ఏటీబీ సంస్థ ఉనికి కానీ, సంస్థ సభ్యుల ఉద్దేశం కానీ, వారి ప్లాన్లు, స్ట్రాటజీలు కానీ పోలీస్ ఫోర్సులో ఎవ్వరికీ తెలియదు. అయ్యప్ప వచ్చాడు గనక ఎస్పీ రామనాథం గారు కూడా వచ్చి ఉండాలి. తనపై పితృవాత్సల్యం చూపే రామనాథం గారు విపత్కర పరిస్థితుల్లో చిక్కుకోబోతున్నారన్న విషయం శశిని కలిచివేసింది. లా అండ్ ఆర్డర్ భంగం కలిగించే విషయాలేమైనా కోటలో జరుగుతున్నాయేమోనని తన వద్దనున్న సిబ్బందితో కోట దగ్గరికి వచ్చి ఉంటాడాయన. ఎలాగైనా బయటపడాలి. శత్రువుల ముఠా గురించిన వివరాలను ఢిల్లీలోని గూఢచారి విభాగానికి అందించాలి. అమృత కలశం రిపోర్టు శత్రువులకు అందకుండా ప్రధానమంత్రికి చేర్చాలి. పెట్రోలు నిక్షిప్తం ఉన్న ప్రదేశాల వివరాలు మొత్తం తెలుసుకుని అమృతధార లాంటి పెట్రోలియం ద్వారా భారతదేశానికి ఎనలేని సంపదను చేకూర్చాలి. బోనులో ఉన్నది మగ్గపులి అని గమనించాడు శశి. తలుపు కంత వద్ద తలపెట్టి నోటి ముందు భాగం శంఖంలా చేసి రెండు చేతులు ఉంచి ఎలుగెత్తి భో భో ఘాం ఘాం అంటూ హీట్తో ఉన్న ఆడపులి గాండ్రించినట్లు గాండ్రించాడు శశి. జాగ్వార్లో విపరీతమైన సంచలనం కలిగింది. కొన్ని నెలలుగా స్వజాతీ జంతువులను చూసి ఎరగని ఆ జాగ్వార్ హీట్లో ఉన్న ఆడపులి గాండ్రింపు వినగానే అమిత ఉద్రేకంతో బోను చువ్వలలోంచి తలుపును అదే పనిగా బాధసాగింది. ముందరి కాళ్ల పంజాలతో తలుపు మీద గీరుతూ గడిని కుదిపేసరికి గడి తెరుచుకుంది. జాగ్వార్ తలుపును అలా బలంగా తన్నుతూ ఉండటంతో తలుపు లోపలికి తెరుచుకున్నది. జాగ్వార్ను కంట్రోల్ చేద్దామని జానీ ప్రయత్నం చేయసాగాడు. నేలమాళిగ నుంచి వచ్చిన శబ్దం అతను విన్నాడు. నేలమాళిగలోనికి ఆడపులి ఎక్కడి నుంచి వచ్చింది అర్థం కాలేదు అతనికి. ఆలోచించుకునే వ్యవధి కూడా లేకుండా జరుగుతున్న సంఘటనల వల్ల అతని మేధస్సు పనిచేయటం మానింది.
జాగ్వార్ జాగ్వార్ చుప్రహో బేటా అంటూ పులిని సముదాయించబోయిన జానీ మీద పెద్దగా గాండ్రిస్తూ తన కోపం ప్రదర్శించింది పులి. బోను చువ్వలను కొరుకుతూ పంజా విసిరి జానీని గాయపరచాలని విశ్వప్రయత్నము చేయసాగింది. మస్తాన్ బాయ్ పోయి హంటర్ పట్రా అంటూ వెనుదిరిగి చూశాడు జానీ. మస్తాన్ పిక్కబలం కొద్దీ పారిపోతూ కనబడ్డాడు. అరే సైతాన్కే బచ్చా అని తిట్టుకుంటూ హంటర్ తేవటానికని అవతలికి వెళ్ళాడు జానీ. అతను అవతలకు వెళ్ళగానే నేలమాళిగా ఇనుపు తలుపు తెరుచుకుని బయటకు అడుగుపెట్టి అడ్డంగా ఉన్న జాగ్వార్ బోనును బలం కొద్దీ ముందుకు కదిపాడు. వాకిలి ముందు ఏటవాలుగా ఉండటంతో బోను ముందుకు దొర్లుకుంటూ వెళ్ళిపోయింది. కోపంతో వెనుదిరిగిన జాగ్వార్ పంజా విసురుతుంటే తప్పుకుని ముందుకు పరిగెత్తాడు శశి. భయంకరమైన జాగ్వార్ అరుపులకు క్షణాల క్రితమే ఆ ప్రాంతం మొత్తం నిర్మానుషమైపోయింది. నమస్తే ఎస్పీ సాబ్ ముందుకు వంగి వినయంగా అన్నాడు చాంగ్లింగ్. నమస్తే, కూర్చోండి అంటూ సోఫా చూపించాడు చాంగ్లింగ్. సోఫాలో కూర్చుంటూ, మీరు రోజ్ ఫ్లవర్ ప్రొడక్షన్ అధినేత అనుకుంటున్నాను అన్నాడు రామనాథం. అవును సాబ్ అన్నాడు చాంగ్లింగ్ వినయంగా. రామనాథం ఏదో మాట్లాడబోయేంతలో అయ్యంగార్ సార్ సార్ అంటూ హడావిడిగా లోపలికి వచ్చి రామనాథం తన వంక పరిశీలనగా చూస్తూ ఉండటం గమనించి తల పక్కకి తిప్పుకుని చాంగ్లింగ్ దగ్గరగా వెళ్ళి అతని చెవిలో ఏదో చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. అయ్యంగారు గొంతు వినగానే రామనాథం మనసులో ఎలర్టుగా ఆలోచించసాగాడు. ఆ గొంతు బాగా పరిచయమైన గొంతులా ఉన్నది. కానీ ఆ వ్యక్తి మాత్రం ఇదివరలో ఎప్పుడూ చూసిన గుర్తు లేదు. ఎవరు చెప్పమా అనుకుంటూ ఆలోచించి చివరకు ఆ గొంతు ఫోన్లో తనను తరచూ బెదిరించిన వ్యక్తిదని నిర్ధారించుకున్నాడు. అయ్యంగార్ కుడి కంటి మీద కుంకుడు కాయంత పుట్టుమచ్చ ఉందని గుర్తొచ్చింది ఆయనకు. హైదరాబాదు నుంచి ఐజీ ఫోన్ చేసి కోటకు వెళ్ళావంటే హంతకుల ఆచూకీ తెలుస్తుంది, జాగ్రత్త, తగు మాత్రం ఫోర్సుని వెంట తీసుకెళ్లటం మంచిది అని చెప్పటం గుర్తొచ్చింది ఆయనకు. ప్రతి హత్యకు ముందో వెనకో తనను బెదిరించిన ఆ వ్యక్తి గొంతు ఇప్పుడు వచ్చి వెళ్ళిన వ్యక్తిదేనని నిర్ధారణకు వచ్చాక ఆ వ్యక్తి ఇక్కడ ఉన్నాడంటే అర్థం రోజ్ ఫ్లవర్ ప్రొడక్షన్కు భయంకరమైన హత్యలకు ఏదో సంబంధం ఉండి ఉంటుంది. కోటనంతా జాగ్రత్తగా గాలించాలి అనుకున్నాడు రామనాథం.
అయ్యంగార్ వచ్చి శశాంక నేలమాళిగ నుంచి తప్పించుకున్నాడు అని చెవిలో చెప్పిన దగ్గర నుంచి చాంగ్లింగ్ మనసులో అలజడి హెచ్చింది. వీడెవడో అసాధ్యుళ్లా ఉన్నాడు. దుర్భేద్యమైన నేలమాళిగకు జాగ్వార్ను కాపలాగా ఉంచితే తప్పించుకున్నాడు. వీడిని ప్రాణాలతో వదలకూడదు. అందుకే న్యూయార్క్ నుంచి take good care of Shashanka అని మెసేజ్ వచ్చింది అని మనసులో అనుకుంటూ ఉంటే, మిస్టర్ చాంగ్లింగ్, ఇంతకు క్రితం ఇక్కడికి వచ్చి వెళ్ళిందెవరు అని అడిగాడు రామనాథం. అతనా? అతను శేషశయన అయ్యంగార్ అని పరాకుగా బదులు చెప్పాడు చాంగ్లింగ్. అతనేం చేస్తూ ఉంటాడు? రామనాథం గొంతు కటువుగా మారింది. పరాకుగా అయ్యంగార్ అసలు పేరు చెప్పానని గుర్తొచ్చి మనసులో చికాకు పడ్డాడు చాంగ్లింగ్. ఎస్పీ సాబ్, ఇప్పుడే ఐదు నిమిషాల్లో తిరిగి వస్తాను. షూటింగ్ కోసం తీసుకొచ్చిన పెద్ద పులికి ఏదో జబ్బు చేసిందని అయ్యంగార్ చెప్పాడు. మిమ్మల్ని ఇలా వదిలి వెళ్తున్నందుకు క్షమించాలి అంటూ రామనాథం సమాధానం కోసం ఎదురు చూడకుండా వెళ్ళిపోయాడు చాంగ్లింగ్. చాంగ్లింగ్ పరుగెట్టి లిపార్డ్ సంరక్షకుడు టోనీ దగ్గరికి వెళ్ళాడు. చాంగ్లింగ్ వంక కోపంగా చూస్తున్న లిపార్డ్ను క్వైట్ బాయ్ అంటూ అదిలించాడు టోనీ. ఇంతలో అయ్యంగార్ రొప్పుకుంటూ వచ్చాడక్కడకు. కోటకు వచ్చేటప్పుడు శశి నెత్తిన పెట్టిన విగ్గు గడ్డం తెచ్చి టోనీకిచ్చాడు తను. టోనీ లిపార్డ్ ముందు ఆ విగ్గు గడ్డం ఉంచి, go and catch that fellow my boy, then you catch him, tear him to pieces, go go అంటూ హుషారు చేశాడు లిపార్డ్ మెడకు కట్టిన గొలుసును విప్పి. గొలుసు విప్పిన క్షణంసేపు గడ్డాన్ని విగ్గును తదేకంగా వాసన చూసింది లిపార్డ్. ఏమంటావు అన్నట్లు టోనీ వంక చూసింది క్షణంసేపు. అతను తల ఊపగానే చెవులు రిక్కించి భయంకరంగా అరుస్తూ ముందు కాలి గోళ్లతో నేలను గీరి పరిగెడుతూ కోట ఆవరణ అంతా తిరగసాగింది. ఇక ఆ శశాంకగాడు ఎక్కడ ఉన్నా వాడిని దొరకబుచ్చుకుని కండలు చీరి ఎముకలతో సహా అప్పడం నమిలినట్టు నమిలి పారేస్తుంది. అయ్యంగార్ మాటలకు చాంగ్లింగ్ మొహంలో సంతృప్తి వెల్లివిరిసింది. చాంగ్లింగ్ అవతలకు వెళ్ళగానే రామనాథం సోఫాలోంచి లేచి గదిలో పచార్లు చేయసాగాడు. ఊరికే కాలయాపన చేస్తూ కూర్చునే కంటే లేచి కోటలో నాలుగు మూలలు తిరిగి జరుగుతున్న విషయాలు గమనిద్దామనుకున్నాడు. విశాలమైన గది దాటి పెద్ద హాల్లోనికొచ్చాడు. హాలు చివర వాకిలి, అవతల వరండా ఉన్నాయి. వాకిలి తలుపులు దగ్గరగా వేసి ఉన్నాయనుకుని వెళ్ళి తలుపు తీయబోయాడు. తలుపు బయట గడియ వేసి ఉన్నది.
తలుపులన్నీ బయట గడియవేసి ఉన్నాయి. ఆశ్చర్యంతోనూ కోపంతోనూ రామనాథం ముఖం ఎరుపెక్కింది. తలుపు దబాదబా బాది తలుపు తెరవండి అని పెద్దగా అరిచాడాయన. జవాబు లేదు, అలికిడి లేదు. వెనుదిరిగి హాలు పక్కనున్న గదులన్నీ తిరిగాడు. బయటకు వెళ్లే మార్గాలన్నీ బంధించేసున్నాయి. హాలు కిటికీ దగ్గర నిలబడితే కోట దక్షిణం వైపు ఆవరణలో కొంత భాగం కనబడుతుంది. కిటికీ పక్కన నిల్చుని ఆవరణలోనికి చూడసాగాడు ఎస్పీ రామనాథం. ఇప్పుడొక బందీ అన్న భావన ఆయన మనసును తొలిచివేయసాగింది. నిమ్మీకి స్పృహ వచ్చింది. తానొక పెద్ద స్ప్రింగ్ బెడ్ మీద పడుకుని ఉన్నానని, పక్కన మరొక బెడ్డ మీద హెలెన్ పడి ఉన్నదని గమనించింది. దూరంగా రూము వాకిలి దగ్గర నుంచి ఎవరో ఒకతను లోపలికి వస్తున్నట్లు కనబడగానే మరలా కనులు మూసుకుని ఆలోచించసాగింది నిమ్మి. ఆ వ్యక్తిని ఎక్కడో చూసినట్లు అనిపించి జ్ఞాపకపు పొరలను వెతకసాగింది. విజయవాడ మొగల్రాజపురంలోని శశిగదిలో వేప నూనె లాంటి వాసన నాసికాగ్రాలను తాకే ముందు ఆ గదిలో కనబడ్డ వ్యక్తి రూపం ఈ వ్యక్తి రూపం ఒకటే. ఎడమ కన్ను కొంచెం తెరిచి ఓరగా చూసింది నిమ్మి. మంచం పక్కన నిలబడి హెలెన్ దేహాన్ని చూస్తున్నాడతను. కాంక్షతో నిండిన అతని చూపులు హెలెన్ని ఎక్స్రేలా వివస్త్రను చేసి చూస్తున్నాయి. చూపులతోనే కొంత కాంక్షా పరితృప్తి కలుగుతున్నట్లున్నది అతనికి. చూపులతోనే తినేసేటట్లున్నాడు అనే మాటలు అతన్ని ఉద్దేశించి అనవచ్చు అనుకుంది నిమ్మి. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.